Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి విజయనగరం జిల్లా భోగాపురం మండలం భోగాపురం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ పుట్టెపు సత్యనారాయణ గారు పాడి పంటల స్టూడియోకి విచ్చేశారు. నమస్తే అన్న. వీరు వరి పంటలో నేరుగా విత్తే పద్ధతి ఆచరిస్తున్నారు. నేరుగా విత్తే పద్ధతిలో వారి అనుభవాలను తోటి రైతు సోదరులకు వివరిస్తారు.
ఖరీఫ్లో వరిసేను వస్తానండి, వ్యవసాయం చేస్తాను. ఫస్ట్ జీలు చల్లుతామండి. జీలు చల్లిన తర్వాత అది ఎదగనిచ్చి రోటావేటర్తో కొట్టేసి ఉంచుతాం, రెడీ చేసి ఉంచుకుంటామండి. నెక్స్ట్ వర్షం పడగానే సీడ్ డ్రిల్తో విత్తనాలు వేసుకుంటామండి. 2 సంవత్సరాలకు ఒకసారి గొర్రెల మంద వేసుకుంటాం. రోజుకు ఒక 500 ఖర్చు అవుద్దండి. ఆ తర్వాత సీడ్ డ్రిల్తో దున్నుకొని విత్తనాలు వేసుకుంటామండి. విత్తనాలు 20 కేజీలు ఎకరానికి పడతాయండి. ఆకుమడి వేసి నాట్లు వేయడంలో కూలీలతో చాలా ఇబ్బంది పడేవాళ్ళం అండి. ఈ 3 సంవత్సరాలు సీడ్ డ్రిల్తో వేయడంతో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. సీడ్ డ్రిల్ ఫస్ట్లో అద్దెకు తెచ్చేవారు అండి. ఏవో గారు హరికృష్ణ గారు మాకు తెచ్చారండి. ట్రాక్టర్ మేమే తెచ్చేవారు అండి. సీడ్ డ్రిల్ అతను సరఫరా చేయడం వల్ల వేసుకునేవాళ్ళం అండి. విత్తనాలు వేసుకున్నామండి. 11-21 ఎకరానికి 20 కేజీలు వేస్తున్నామండి. ఈ సీడ్ డ్రిల్ విత్తనాలు వేయడం వల్ల ఉపయోగాలు ఏంటంటే కూలీల బెడద తగ్గిందండి. అలాగే పురుగుల తాకిడి తగ్గిందండి. ఉపయోగంగా ఉంది. ఊడ్చుకుంటున్నా, నాటుకుంటున్నాము. కూలీల బెడద లేకుండా పోయిందండి. గతంలో 20 ఎకరాలు వేసేవాళ్ళం అండి. అదే సమయం స్టీల్ డ్రిల్తో వేయడం వల్ల 50 ఎకరాలు చేయగలుగుతున్నామండి. పురుగుల తాకిడి తగ్గింది కాబట్టి పిచికారి కూడా తగ్గిందండి. ఎకరానికి నాట్లు వేస్తే 40,000 రూపాయలు ఖర్చు అయ్యేదండి. స్టీల్ డ్రిల్తో చేయడం వల్ల 20,000 25,000తో ఖర్చు అవుతుందండి. కోత నూర్చడానికి మిషన్లు ఉన్నాయండి. గంటకి 3,500, పెద్ద మళ్ళు అయితే గంటలోపు అయిపోతుందండి. గింజలు తెచ్చి పక్కన వేస్తే ఆరబెట్టుకొని ఒకవేళ వర్షాలు అయినా సరే వరిసేను గింజలు మనం సేవ్ చేసుకోగలుగుతున్నాం అండి, ఇబ్బంది లేకుండా. ఇన్నాళ్ళు అయితే కోత కోయడం వల్ల వాటి వల్ల ఇబ్బంది పడేవారు. అందరూ ఇలాగే పరికరాలు వాడుకొని, టెక్నాలజీని వాడుకొని అందరూ ఉపయోగించుకోవచ్చు. కూలీల కొరత తగ్గించుకోవచ్చు. దిగుబడి 22-23 క్వింటాలు దిగుబడి వస్తుందండి. కాకపోతే మన ఖర్చు తగ్గింది కాబట్టి ఇబ్బంది లేదండి. ఖర్చులు పోను నికర ఆదాయం మన ఎకరం కాడ ఓ 12-15 వేల రూపాయలు ఉంటుందండి. టెక్నాలజీ వాడుకోవడం వల్ల మంచి లాభసాటిగా ఉంటుందండి.
వరిలో సీడ్ డ్రిల్ వాడకం, మిషన్తో కోత నూర్పిడి చేయటం వల్ల కూడా సమయం మరియు ఖర్చు ఆదా అవుతుందని ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.